అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. It's me K Nagalakshmi. ఈరోజు వీడియో వచ్చేసి సోమవారం స్పెషల్గా వీడియో పెట్టడం జరుగుతుంది. వీడియో ఏంటంటే బలభద్రపురంలో ఉన్న శివాలయం అండి. ఈ శివాలయంలో పన్నెండు ద్వాదశ లింగాలు ఉంటాయండి. ఆ ద్వాదశ లింగాలకి ఇక్కడ మనకి గంగాజలం ఇస్తారండి. ఆ గంగాజలం పట్టుకుని మనం ఈ పన్నెండు లింగాలకి అభిషేకం చేస్తూ వెళ్ళాలి. చూసారు కదా, అభిషేకం అయితే చేసేసానండి నేను. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఆ శివయ్య యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నామండి. అలాగే మా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.